బండి సంజయ్ గారు ఏ సందర్భంలో ఏం మాట్లాడతారో ఆయనకే అర్థం కాదు. మళ్ళీ తెలంగాణ సమాజానికి అర్థమయ్యేటట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. మరి ఒకసారిగా ముచ్చటిని ఒక్కసారి విందాం. కాంగ్రెస్ సర్కార్ కమిషన్ సర్కార్, అబ్బా భలే అన్నాడయ్యా. ఆ మొన్నటిదాకా కాంగ్రెస్ బీజేపీ కొట్టుకోవద్దు, కాంగ్రెస్ బీజేపీ ఏకమయ్యి బీఆర్ఎస్ని కొట్టాలి, బీఆర్ఎస్ని గ్రౌండ్ లెవెల్లో లేకుండా చేయాలని ఈయనే కదా కోడే కూసింది. మళ్ళీ మిలాఖాత్లో ములాఖాత్, ములాఖాత్లో మిలాఖాత్లు అనుకుంటా కలిసిమెలిసి తిరిగిళ్ళు. ఏ పార్టీలైనా ఏ దందాలైనా అందరు కలిసే పంచుకున్నారు. రాష్ట్రంలో ఏదైనా చేయాలన్నా కూడా నరేంద్ర మోడీ యొక్క పర్మిషన్ తీసుకొని అదానిని దింపి రేవంత్ రెడ్డితో నాటకాలు ఆడించి వేల కోట్లలో రాష్ట్రాన్ని అమ్మేయడానికి ప్రయత్నాలు చేశారు ఈ బండి సంజయ్ను మన రేవంత్ రెడ్డి. మళ్ళీ కమిషన్లు, కాంగ్రెస్లు, మిలాఖాత్లు, ములాఖాతులు అంటాడు. పద్నాలుగు పర్సెంట్ కమిషన్ ఇస్తేనే బిల్లులు, మంత్రుల మధ్య కమిషన్ల లొల్లి. సరే, ఆ కమిషన్ల లొల్లి ఉంది. ఏవైతే ఇప్పుడు బిల్లులు ఉన్నాయో, సర్పంచ్ బిల్లులే కానీ, మా ఏవైతే గతంలో రావాల్సిన బిల్లులు ఏవైతే ఉన్నాయో, లేకుంటే ఈ సంవత్సరం బిల్లులు ఏవైతే రావాల్సిన బిల్లులు ఉన్నాయో, ఆ బిల్లులు రావాలంటే సెక్రటరేట్ ఆఫీసులో కూర్చొని ఆరు ఆరు లక్షలు ఉందనుకో, అక్కడ ఒక ఆరు లక్షలు ఉందనుకో, లక్ష నాకు ఇచ్చి ఐదు లక్షలు నీకు ఇచ్చేస్తా, ఇట్లాంటి సంభాషణ జరుగుతూ ఉంది. ఆ మాట చెప్పేది కరెక్ట్గానే ఉంది. మరి నువ్వు అధికారంలో ఉన్నావు కదా, బండి సంజయ్ అధికారంలో ఉన్నాడు కదా, మరి పోయి పట్టిస్తే ఏమైంది? నీ చేతిలో ఈడీ ఉందే, సిబిఐ ఉందే, ఏసీబీ ఉందే, మరి పోయి పట్టిస్తే ఏమైంది? ఏసీబీ వాళ్ళని తీసుకుపోయి పట్టిస్తే ఏమైంది? నువ్వు ఏమైనా ప్రతిపక్షం మునివా, లేకుండా నార్మల్ ప్రశ్నించే గొంతుకోవా? ఓ అయ్యా, నీకు రాష్ట్రం నుంచి కేంద్రం నుంచి ఒక పదవే ఉంది నీకు. ఎవరిని పిచ్చోళ్ళని చేస్తా ఉన్నాడు? ప్రజల్ని పిచ్చోళ్ళు చేస్తూ ఉన్నాడు. ఎప్పుడైనా కమిషన్ల భాగవతం బయటపడవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఇరవై రెండు లక్షలు ఈయనకి ఇవ్వాలి. వాళ్ళ కమిషన్లు ఏవైతున్నాయో వాళ్ళ లక్ష తీసుకుంటే అందులో నుంచి యాభై వేలు బండి సంజయ్కి ఇచ్చేస్తే అవి బయటపడవు, అవి బయటపడదు. రేవంత్లో పవన్కు ఏం కనిపించిందో, అల్లు అర్జున్ రేవంత్కు ఎక్కడో చెడింది, అందుకే పుష్ప త్రీని చూపిస్తున్నాడు మీడియాతో కేంద్ర మంత్రి బండి సంజయ్. ఇప్పుడు బండి సంజయ్ ఒకటి చెప్తున్నా, ఇప్పుడు నువ్వు కేంద్ర మంత్రి, నేను ఏమంటున్నా, నీకు పదవే ఉంది, మరి నువ్వు కేంద్ర మంత్రివై ఉండి నువ్వు తలుచుకుంటే ఏమైనా చేయొచ్చు, రాష్ట్రంలో నువ్వు తలుచుకుంటే ఏమైనా చేయొచ్చు. రేవంత్ రెడ్డి పైన ఏసీబీ వాళ్ళని బట్టి పిలిపియచ్చు, రేవంత్ రెడ్డి పైన సిబిఐ వాళ్ళని పట్టించు, వారిపైన కేసు దర్యాప్తు కూడా చేయించే యొక్క తాకత్తు, దమ్ము, ధైర్యం అన్ని నీకుంది. కానీ నువ్వు ఎందుకు చేయట్లేదు? నీకు ఈరోజు సెక్రటరీ ఆఫీసులో కమిషన్ తీసుకుంటున్నా నీకు తెలుసు, ఏదైతే పాత బిల్లులు బకాయిలు ఉన్నాయో వాటిలో కమిషన్ తీసుకుంటున్నా నీకు అన్నీ తెలుసు, రాష్ట్రంలో సమస్యలు తెలుసు, రాష్ట్రంలో ప్రజలు ఏడుస్తున్నది తెలుసు, రాష్ట్రంలో రైతన్నలు ఊరేసుకున్నది నీకు తెలుసు, రాష్ట్రంలో రైతన్నలు ఆటో డ్రైవర్లు చనిపోతున్నది నీకు తెలుసు, రాష్ట్రంలో అల్ల కల్లోలం సృష్టించడం నీ కళ్ళారా నువ్వు చూస్తుంది. మరి ఇన్ని చూస్తున్నా కూడా ఏ రోజు కూడా నువ్వు వచ్చి ప్రజల పక్షాన ఉండి మాట్లాడలేదు. ఈ రోజు వచ్చి కమిషన్ ఇస్తాను, నాకు ఇత్తలేరు, మరి నేను పట్టిత్తా నేను తీత్తా అనుకుంటా ప్రెస్ మీట్ మాట్లాడబోదు. పోయి రేవంత్ రెడ్డితో కలిసి నాకు కూడా సగం ఇత్తే అయిపోవా రేవంత్ రెడ్డిని ఒక ప్రెస్ మీట్లో సగానికి సగం మీరు ఎట్లాగో రేవంత్ రెడ్డి తింటాడు, సగం తీసుకొని నువ్వు కూడా తినరాదు. ఎంత దరిద్రులు తయారయ్యాలంటే ఈ బీజేపీ కాంగ్రెస్ దే రాష్ట్రానికి చేటు. మిత్రులారా చెప్తున్నా, రాష్ట్రానికి చేటు. వీళ్ళు ఉన్నన్ని రోజులు ఉన్నన్ని రోజులు దేశం కానీ రాష్ట్రం కానీ ఏనాడు కూడా బాగుపడదు. నరేంద్ర మోడీ ఏమో నేను అన్ని చేసిన అనుకుంటా వాళ్ళ మీడియాతోటి ఆయన బాగా చాటింపు వేసుకుంటాను. కానీ ఏమన్నాడు, పేదరికాన్ని తరిమేస్తా అన్నాడు. మరి పది సంవత్సరాలుగా ఏ పేదరికాన్ని తరిమేసిండు నరేంద్ర మోడీ? మీరే చెప్పండి మిత్రులారా, ఏ పేదోని బతుకుని మార్చడు నరేంద్ర మోడీ? ఇది ఒక్కడి షార్ట్ లిస్ట్ చేస్తే చాలు, ఒక్క పేదోనికి ఇట్లా దక్కింది. అవన్నీ పోని నరేంద్ర మోడీ స్కీమ్స్ ఇస్తాడు, అది ఎంతమందికి వర్తించింది ఒక్కటి చెప్పాలి. నేను పదిహేను స్కీమ్స్కు అప్లికేషన్ పెడుతారు, ఇంకా అప్లికేషన్కే ఆ దరఖాస్తే కావట్లేదు. అటువంటి బీజేపీది. అందులో కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు మాట్లాడుతుంటే ఆశ్చర్యం అనిపిస్తూ ఉన్నది.